నమస్తే. మనం ఇప్పుడు అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అనే వ్యాధి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు దీని గురించి మాట్లాడడానికి ఇంపార్టెంట్ ఎందుకు అంటే, ఇప్పుడున్న కాలంలో చాలామందికి ఈ వ్యాధి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి అర్థం యాప్నియా అంటే కొన్ని సెకండ్ల పాటు ఊపిరి తీసుకోవడం ఆగిపోతుంది. దాన్ని యాప్నియా స్పెల్, యాప్నియా అంటాము. ఇది ఎప్పుడు జరుగుతుంది? నిద్రలో, sleep apnea. ఎందుకు జరుగుతుంది? అబ్స్ట్రక్షన్, గాలి వెళ్ళే ద్వారంలో, గాలి వెళ్ళే దారిలో ఏమైనా అడ్డు ఉంటే దానివల్ల ఈ యాప్నియా అనేది జరుగుతుంది. నిద్రపోయే సమయంలో గాలి వెళ్ళే ద్వారికి అడ్డుపడడం లేదా అడ్డుండడం వల్ల యాప్నియా అవుతుంది కాబట్టి అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అని అంటాము. అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అనేది రెండు రకాలుగా విభజించబడుతుంది. Peripheral, central. Peripheral అంటే ముక్కు నుంచి ఊపిరితిత్తులోకి వెళ్ళే దారిలో ఎక్కడైనా సరే అడ్డు ఉన్నా కూడా దానివల్ల గాలి వెళ్ళడం ఇబ్బంది అయ్యి దానివల్ల ప్రాబ్లం వస్తుంది. సో ఏం ప్రాబ్లమ్స్ అయ్యి ఉండొచ్చు? ఒకటి డీవియేటెడ్ నేసల్ సెప్టమ్, మన ముక్కు ఎముక ఒక పక్కకి ఎక్కువగా వంగిపోవడం కానీ, సైనసైటిస్ కానీ, పాలిప్ కానీ, లేదా కొండనాలుక కండరం వీక్గా ఉండడం కానీ, లేదు గొంతు వాపు ఉండడం కానీ, టాన్సిల్స్ పెద్దగా ఉండడం కానీ, లేదు అంటే వాళ్ళ మెడ కొంచెం చిన్నగా ఉండడం కానీ, లావుగా ఉండడం కానీ, లేదు అంటే స్వరపేటిక దగ్గర ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ, గాలి ఇవన్నిటి వల్ల అడ్డు తగులుతుంది. అలాంటప్పుడు ఈ చెవి ముక్కు గొంతు డాక్టర్ గారు, ఈఎన్టీ డాక్టర్ గారు దానికి సంబంధించిన వ్యాధి చికిత్స చేయడం ద్వారా రిలీఫ్ పొందొచ్చు. సెంట్రల్, ఈ సెంట్రల్లో ఈ బయట ఏమీ ఉండవు, పర్సే సిగ్నల్స్లోనే వీక్ ఉండడం వల్ల అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా డెవలప్ అవుతుంది. ముఖ్యంగా గురక. గురక అనేది కొంత అందరిలోనూ ఉండేదే కానీ ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా పేషెంట్స్లో గురక కొన్నిసార్లు చాలా ఎక్కువగా వస్తుంది. ఎంత ఎక్కువగా అంటే వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళ వైఫ్ కానీ లేదా వాళ్ళ పార్ట్నర్ కానీ లేదనుకుంటే ఆ గురక పక్క గదిలో పడుకున్న వాళ్ళకి కూడా నిద్రని ఇబ్బంది పెట్టే అంతగా వస్తుంది. ఎక్కువగా చాలామంది పేషెంట్స్ మా దగ్గరికి వచ్చేది గురక సమస్యతోనే వస్తారు. అయితే గురక ఎక్కువగా అయ్యి సడన్గా వాళ్ళకి ఏదో ఛాతి మీద ఎవరో కూర్చున్నట్టుగానే ఊపిరి ఆగిపోయినట్టుగానే అనిపించి సడన్గా నిద్ర నుంచి మెలకువని వచ్చి రావడం జరుగుతుంది. నిద్ర దగ్గు రావడం కానీ, అలాగే వీళ్ళు రాత్రిపూట ఒక తినగా పడుకోలేకపోవడం వల్ల, ఈ గాలి సరిగ్గా వెళ్ళకపోవడం వల్ల నిద్ర మెలకు రావడం, అట్లనే కాళ్ళు పీకులు రావడం, అటు ఇటు బెడ్ మీద సరిగ్గా పడుకోలేక అటు ఇటు తిరుగుతూ ఉంటారు. కాళ్ళు మాటి మాటికి గుద్దుకుంటూ ఉంటారు. అలాగే పొద్దున్న రాత్రి నిద్ర లేకపోవడం వల్ల పొద్దున్న వాళ్ళు చక్కగా నిద్రపోయాను అనే దీంతో లేవడం ఉండదు, చిరాకుగా ఉంటారు. అలాగే పొద్దున్న లేవగానే తలనొప్పులు రావడం గట్టా జరుగుతూ ఉంటాయి. రోజు మొత్తానికి కూడాను ఊరికూరికే నిద్రపోతూ ఉంటారు. మాట్లాడుతూ మాట్లాడుతూనే నిద్రపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఖాళీగా ఉన్న సమయంలో టీవీ చూస్తున్నప్పుడు కానీ, పేపర్ చదువుతున్నప్పుడు కానీ, కొన్నిసార్లు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా నిద్రపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటి వల్ల కార్ యాక్సిడెంట్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇవి ముఖ్యంగా పేషెంట్స్ మా దగ్గరకు వచ్చే లక్షణాలు. ఒక obstructive sleep apnea patient కన్నా ఎక్కువ పేషెంట్ వాళ్ళ స్పౌస్ కానీ వాళ్ళతో ఉండేవాళ్ళు కానీ ఇచ్చే హిస్టరీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళకన్నా ఎక్కువ వాళ్ళు బాధపడతారు కాబట్టి. అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అనే నిర్ధారణకి పాలీసోమ్నోగ్రఫీ లేదా స్లీప్ స్టడీ అనే పరీక్ష చేయబడుతుంది. ఈ పరీక్ష ఇంట్లో అయినా చేయించుకోవచ్చు లేదా హాస్పిటల్ అయినా చేయించుకోవచ్చు. దీనిలో ఏం చేస్తారు అంటే ఆ స్లీప్ స్టడీ టెక్నీషియన్ అని ఆయన వేరు వేరు వైర్లు పెడతారు. దీనిలో అరౌండ్ 12 పారామీటర్స్ని చూస్తామన్నమాట. ఈఈజీ అని, లేకపోతే సాచురేషన్ అని, లేదా ఈసీజీ అని, మజిల్ టోన్ అని, ఇవన్నీ చూస్తాం. వీటి వల్ల ఏం తెలుస్తుంది అంటే ఒక మనిషి రాత్రి పడుకునే సమయంలోన ఒక 6 గంటల నిద్ర సమయంలో ఎన్నిసార్లు ఆయన నిద్ర ఈ గురక వల్ల కానీ, ఆక్సిజన్ యాప్నియా స్పెల్స్ వల్ల కానీ నిద్ర మేల్కొన్నాడు, లేదా ఆక్సిజన్ డీసాచురేషన్ లెవెల్స్ ఎంతవరకు వచ్చాయి, ఇవన్నీ చూస్తాం. ఈ రిపోర్ట్ వచ్చినాక దానిలో యాప్నియా హైపాప్నియా ఇండెక్స్ అనేది ఉంటుంది. ఈ యాప్నియా హైపాప్నియా ఇండెక్స్ అనే దానిలో ఎంత సివియారిటీలో తెలుస్తుంది. మామూలుగా అయితే 5 కన్నా తక్కువ ఉంటుంది. 5 నుంచి 15 మైల్డ్ డిసీజ్ అంటాము, 15 నుంచి 30 మోడరేట్ డిసీజ్ అంటాము, 30 కన్నా ఎక్కువ ఉంటే సివియర్ డిసీజ్ అంటాము. ముందుగా నాన్ మెడికల్, ముందుగా చెప్పినట్టు లావుగా ఉన్న వాళ్ళకి ఈ వ్యాధి వల్ల ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. ఈ లావుకు మామూలుగానే లావు కావచ్చు, లేదా థైరాయిడ్ సమస్య వల్ల, షుగర్ సమస్య వల్ల, వీటన్నిటి వల్ల కావచ్చు. ఒకవేళ థైరాయిడ్ సమస్య వల్ల కానీ, షుగర్ వీటి వల్ల కానీ లావు ఎక్కువైతే ఆ పర్టికులర్ వ్యాధుల్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే బరువు తగ్గడానికి ఎలాగైనా ప్రయత్నించాలి. బరువు తగ్గే కొద్దీ చాలామంది పేషెంట్స్లో ఈ సిమ్టమ్స్ అనేవి చాలా తగ్గుముఖం పడతాయి. అలాగే ఆయిలీ ఫుడ్స్ తగ్గించుకోవడం, మందు తాగడం కానీ, లేదా పొగ తాగడం కానీ, వీటన్నిటికీ దూరంగా ఉండడం చాలా మేలు చేస్తుంది. ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా మెడికల్ ట్రీట్మెంట్కి వచ్చేసి ఒకవేళ ఈ ఆస్తమా, ఈ ఆయాసం ఎక్కువ ఇబ్బంది అవుతుంది అనుకుంటే వాళ్ళకి CPAP, continuous positive airway pressure అనే దాన్ని పరికరాన్ని ద్వారా ఇస్తాము. అదొక స్టెబిలైజర్ రూపేణా ఉంటుంది, చిన్నగా ఉంటుంది. అది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. మాస్క్ పెట్టుకొని ముఖ్యంగా రాత్రి నిద్రపోయేటప్పుడు వస్తుంటుంది కాబట్టి నిద్ర టైంలో ఇది పెట్టుకుంటే అది గాలిని కంటిన్యూస్గా ఇస్తూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మన గాలి ద్వారాలు ఓపెన్గానే ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిద్రపడుతుంది. కొంతమందిలో కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు బైప్యాప్ అనే దాన్ని యూజ్ చేస్తాం. దానిలో ఆక్సిజన్ ముందుకెళ్తుంది, కార్బన్ డైఆక్సైడ్ కూడా బయటకు తీస్తుంది. ఇలా యూజ్ చేసినా కూడా కొంతమంది పేషెంట్స్లో ఇంకా ఆక్సిజన్ తగ్గుతుంది అనుకుంటే సిప్యాప్, బైపాప్ మెషిన్తో పాటు ఆక్సిజన్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం రావచ్చు. ఇలాగే కాకుండా ఇంకా వేరే థెరపీస్ ఏంటంటే, ఒకవేళ లావు ఎక్కువగా ఉండి దానివల్ల అబ్స్ట్రక్టివ్ sleep apnea అవుతుంది అనుకుంటే బేరియాట్రిక్ సర్జరీస్ కూడా వెళ్ళొచ్చు. దాని ద్వారా లావు తగ్గడం వల్ల చాలామంది పేషెంట్స్లో సిమ్టమ్స్ కూడా తగ్గుతాయి. సో మనము మన ఒంటిని జాగ్రత్తగా చూసుకొని ఈ obstructive sleep apnea problem avoid చేయగలిగే ప్రాబ్లమ్, దాన్ని రాకుండా చూసుకోవచ్చు. సో మనం ఎంత హెల్తీగా ఉంటామో ఈ వ్యాధి కూడా రాకుండా అంతే ఉంటుంది. ఒకసారి అబ్స్ట్రక్టివ్ sleep apnea వచ్చినాక కొంతమందిలో పారాలసిస్ అటాక్స్, గుండెపోట్లు, షుగరు, బీపీ ఇలాంటి వ్యాధులు రావడం, వచ్చిన వ్యాధులు మానకపోవడం, కంట్రోల్లో ఉండకపోవడం గట్టా జరుగుతుంది. సో ఏదైనా మనం ఎంత హెల్తీగా ఉంటామో, ఎంత జాగ్రత్తగా ఉంటామో అంత మేలు జరుగుతుంది. Thank you.